நவீ பதவரா ரே தர மாட்டாடு லையாஷ்கா பணிக்கு மாலை கொடக்க ஏமாண்டரா நின்ன லாஜேசா நவ எடுத்த இரவு நாலு கோட்லொம்ம நீ அப்பமரலே அந்த ஈஸி பெட்வா ఆ నా కొడక ఈడ్చి మిషన్ చూపిస్తా పదహైదు నెలకి పదహైదు నెల కింద పెట్టిన మిషన్ చూపిస్తారా నీకు నువ్వు వచ్చా నా నువ్వు నా గురించి మాట్లాడతావా సిగ్గులే నా కొడక ఎట్లా ఎట్లా తింటేరా తొమ్మిది కోట్లు బిల్లు చేసుకునే మాట్లాడతావు నువ్వు నా గురించే నీకు ఏమనుకుంటున్నారు నువ్వు నన్ను మెడదెబ్బలు తింటావు మెడిదెబ్బలు తింటావు లేచి గను ఏం చేసినవరా నా కొడక నువ్వు ఈ తమ్ముళ్ళు ఎవరబ సొమ్మురా గుంతలు పెట్టి లోపలికి దూరి మా మైనింగ్ కొట్టి మాది నాగరెడ్డి కొట్టలే నువ్వు కలిసి నోరు తెరుస్త ఇంటికాడు ఎగ్గిస్తాంత కొడక నిన్నో పెద్ద పుట్టింగ్ ప్రెసిడెంట్ నీ హిస్టరీ అంతా చెప్తారా లే నేను రికార్డ్ చూపిస్తా నా కొడక్క ఇవ్వ నీ భూములు గవర్నమెంట్ భూములు అని నీ పేరుతో చేయించుకున్నావు లేదా చెప్ వస్తారా ఇవన్నీ తీసుకొని వస్తా మళ్ళీ అన్ని ఎంక్వైరీ పెట్టిస్తా పనికి నా కొడక్క ఇండో లేదో బంధువులే నా కొడుకని ఊరుకుంటే ఊరుకుంటే ఏమ్రా ఆ రోడ్లో కల్లాదురు ఎమ్మెల్యే రోడ్లు చేసినాడు పాము ఆయన కాంట్రాక్టర్ నువ్వు కొట్లే సాచాగాడు అనుకుంటున్నావులే ఐటీ ఇప్పుడు బయట తీస్తా మీ పక్కన ఐటీ అది ఉంది ఐటీఐ వస్తా నాలుగో తేదీ ఐదో తేదీ వచ్చింది అమ్మ మీ గేట్లో గేట్లు అన్నీ బలకొడతా రికార్డు తీసుకొచ్చి బలకొడతా ఏం రారు నువ్వు కూడా మాట్లాడతారా నా కొడక్క ఏమనుకుంటున్నావురా ఏం చేస్తారా నువ్వేం ఏం నా కొడక్క ఏమంటే ఆ ఆ అనంతపురం తెలుగుదేశం వాళ్ళు ఏమో ఎందుకు ఊరుకుంటారు నాకు తెలియదు ఏమైనా కొందరు ఏమన్నా మ్యాన్ఫిక్చర్ ఉందా నోటే తెరచడంలే చంద్రబాబు నాయుడు అన్న నోటు తెరుస్తారో ఎవరినన్నా నోట్ తెరచడంలే అంత తాటిపత్రి కార్యకర్తలు నోట్ తెరుస్తారు లే ఏమిరా నీ కత్త నువ్వు బుత్తిరోడ్లో ఏం చేసినా ఆడ శెట్టిగారిది ముప్పై సెంట్లు కొట్టలే గారిది ముప్పై సెంట్లు కొట్టలే ఏం సాక్ష్యం నాకు కొడుకురా నువ్వు ఏం సాక్ష్యం నా కొడుకురా ఆడ దీంట్లో లటర్ దగ్గర ఎందుకు వాడి షాప్ అట్లే ఉంది వాడిని చైర్మన్ చేసి సుమారు అది కొడుతు నాలుగైదు కోట్లు కొడుతుంది నేను చెప్తా చూడు నాకు కొడక నీకు పోయినసారే టిక్కెట్ ఇయకుండా పోయినారు వాళ్ళు ఎందుకు ఇచ్చిన తెలుసారా నీకు ఆయన పెద్ద ఆయన ఉండిలే పెద్ద అన్నా బంధుత్వం ఉంది నీకు ఇచ్చినారు సిగ్గులే అన్నేళ్ళు పనిచేసి ఇరవై మూడు వేల ఓట్లతో ఓడిపోతావా ఆ కొడకం తెలుగుదేశం మీ కాంగ్రెస్ మీ గవర్నమెంట్లో కూడా నా కొడకం నేను ఇక్కడ గెలిచినాం రా ఒక్కసారి ఏదో ఓడిపోయినా అది ఆరు వేల ఐదు వందల ఓట్లతో ఓడిపోయినాం తెలుగు వైఎస్ఆర్లోనే నేను గెలిచినారా నువ్వు మా గురించి మాట్లాడతావా మాట్లాడరా నువ్వు గనక మొగోడి వైతే నువ్వు మాట్లాడు తెలుగుదేశం మీద కానీ చంద్రబాబు నాయుడు గురించి కానీ పవన్ కళ్యాణ్ గురించి కానీ లోకేష్ గురించి కానీ ఈ నోట్లో వచ్చిందనుకో ఏం కాదు నేను కొత్త కూడా దిక్కులు మళ్ళీ దిక్కి నేనే ఎవడు రండి నీకు ఆ శివరామరెడ్డి రెడ్డి గారు ఉన్నాడా లేరు పోసుకో నా కొడక్క నేను ఇవన్నీ ఎంక్వైరీ పెట్టిస్తా ఈ భూములు ఎవర్రా చెప్పురా మీ నాయనిచ్చిన్నాడా లేదా మీ తాత ఇచ్చిన్నాడా నుంచి వచ్చింది నాకు తెలియదు లే అక్కరా జూటూరు నుంచి వచ్చిందా అమ్మ సమాజ్ చేస్తావా குயர குரலுதேசம் உங்க கூற நே காது நான் கொடக்கல்ல அந்த பம்திப்பு நீ அம்ம ந கொடிக்கு போயிட்டு இசை அந்த தோல்ற கதா நீ அம்ம நான் கொடக்க போயிட்டுவரா நேர்மெண்ட்ல இசை தோல் பட்டிச்சே நான் போல ஸ்டேஷன் தான் நிலவண்டா முடிமொக்கல் நடக்கே నువ్వు ధర్మారోహం నుంచి తాడిపత్రుని కూడా వెనక వేసినావు అంటే వారికి వీనికి అవుతాయి నేను ఇంతవరకు ధర్మారో నుంచి మాట్లాడలే వాడు ఏమో మాట్లాడతాడు రా మమ్మల్ని చిన్న పెద్దలే కూడా మాట్లాడతాడు వయసులో ఏ ధర్మారోహం కూడా చెప్తానా నువ్వేమే మాట్లాడిపోయినావురా ఇంకా ఉందిరా లే ధర్మారో మీ అమ్మాయిడు ఉంది మీ నాయన ఇంకా మర్చిపోలే వెంకట్రామ్గా లే వెంకట్రావుగా ఊరిపిస్తాను కొడక నిన్ను ఐఐటి ఐటీ అది ఖచ్చితంగా నేను తీసుకుంటా నువ్వు మీ అబ్బకు చెప్పుకోవాలా ఏమ్రా ఏమనుకుంటాను యాషంట్ ఫ్లైస్ ఏం చేస్తారా నీ ఫ్లైయర్స్ గురించే నాకు ఏడ కబ్జా గిబ్జా లేవు ఏం చేస్తారే మొత్తం పోగొట్ రే నేను కేర్ కూడా చేయను డబ్బులు నాకు ఆశ నీటికి ఎంతో తప్ప ఇచ్చిందా మీ మాదిరి నా కొడక నీకుంది నాతో నువ్వు తెలుగుదేశం ఎవరిని మాట్లాడినా అయ్యా తెలుగుదేశం కార్యకర్తలు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు తెరవండి అయ్యా ఎవరు తెరవండి చేరు కాకపోతే డోర్ పూసుకొని ఉండండి ఎందుకు అట్లున్నారు అందరు ఎందుకు అట్లున్నారు అసలు నన్ను అడిగితే చంద్రబాబు నాయుడికి ఓ పాపం ఆయన విజనరీ ఆయనకు వేరే కావట్లే ఎట్లా నా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారో నాకు కూడా అట్లే ఉంది తాడిపద్రి నేను ముందుకు తీసుకెళ్ళ ఉంది కానీ నేను మొదలుపెట్టినా అంటే ఏమే ఆయన విజనరీ ఊరుకుండే పరిస్థితి లేదు ఆయన చంద్రబాబు నాయుడు కేవలం అభివృద్ధి ఆయనకు కోపం లేదు పాపం లేదు ఎవరు ఏమన్నా ఏమన్నా అనిపించుకుంటానికి రెడీ ఉంటారు ఎందుకు చేత కాక కాదు చేత కాక కాదు ఆయన విషనరీ ఒకటే నేను ఎలా అయినా సరే నేనున్నంతవరకు ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్ళాలి ఏంటి ఆయన ఇరవై నాలుగు గంటల్లో మూడు వందల అరవై రోజులు పనిచేస్తున్నాడు ఈ ఆయన ఏమొకటి ఎలా అయినా సరే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముందుకుండాలనే ఉద్దేశంతోనే ఆయనకి అన్నీ లేక కాదు ఆయనకు కోపం ఉంది తాపం ఉంది రోషం ఉంది అన్నీ ఉంది అవన్నీ పక్కన పెట్టినాడు నాకు ఉంది విజనరీ కానీ నాకు ఈ మూడు ఈ రెండు కూడా ఉన్నాయి పాపం ఉంది రోషం ఉంది కొట్టేది కూడా తీర్థనైతుంది మంచి మంచి ఎంతవరకే నోరు పారేసుకుంటావా నా కొడక నువ్వు నోరు పసుకుంటావులే మధురం నా కొడక్క నువ్వు ప్రెసిడెంట్ అనుకుని ఏమని అనుకుంటాను అయ్యా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇంకా వాళ్ళు మాట్లాడిస్తారు కదా ఏడికి మాట్లాడిస్తారు మూర్లో ఊర్లో ఊర్లో మనందరూ సదా ఇచ్చలే ఎంత సదా మన కార్యకర్తలు నిరుత్సాహంగా అనుకున్నారు ముందుకు రండి నాయకులారా ముందుకు రండి